బొత్స జాన్సీని అలాగే అంటే నేను బ్లెస్సింగ్స్ ఇచ్చాను కనుక ఒకప్పుడు ఇప్పుడు నాకు అపోనెంట్గా మీరెందుకు నామినేషన్ వేయాలి విశాఖని వాషింగ్టన్ డీసీ చేసే సత్తా నా ఒక్కడికే ఉంది కదా విశాఖలో ఎనిమిది లక్షల నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చిన సత్తా నా ఒక్కడికే ఉంది కదా ఉచిత విద్యా వైద్యం ఇచ్చిన సత్తా నా ఒక్కడికే ఉంది కదా టీడీపీ వైసీపీ కాంగ్రెస్ బీజేపీ ముప్పై మూడు వేల ఎకరాల్లో పద్దెనిమిది వేల ఎకరాల స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తే దాన్ని అమ్మకుండా మార్చి పద్నాలుగు ఏప్రిల్ నాలుగున కోర్టులో ఆర్డర్ తీసుకొచ్చి ఇదిగోండి నా డొనేషన్ ఎనిమిది వేల కోట్లు తీసుకోండి అని కోర్టే దాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి స్టీల్ ప్లాంట్కి అనుమతి ఇచ్చింది కదా మరి ఇంకెందుకు అనుమానం అందుకనే గాజువాకలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆ మంచి కొండ గుర్తుకే మీ ఓటు నేను పోటీ చేస్తున్నాను ఈరోజు సపరేట్ అకౌంట్ లేదు కనుక ఎల్లుట నామినేషన్ వేయమని అన్నారు లేదా ఇరవై ఐదు లోపుని కనుక ఆంధ్రుల్ని ఈ ప్రశ్న అడుగుతున్నాను పదమూడు లక్షల కోట్లు అప్పు చేసి వడ్డీ కట్టలేని వైఎస్ఆర్సిపి టీడీపీ పార్టీలకి మీరు ఓటేస్తారా పదమూడు లక్షల కోట్లు అప్పును తీర్చి మీ కన్నీరు తుడిచి మోదీకి బానిసలు కాకుండా మన తెలుగు సత్తా చూపిద్దామా నిర్ణయం తీసుకోండి ఇది చివరి ఎలక్షన్ అని పరకాలు ప్రభాకర్ లాంటి వారు నిర్మలా సీతారామన్ హస్బెండ్ వార్నింగ్ ఇస్తున్నారు ఎందుకు మరలా మోదీ గవర్నమెంట్కి మూడు వందల సీట్లు వస్తే మరి ఎలక్షన్సే ఉండవు అని వారు చెప్తున్నారు నేను చెప్పడం కాదు ఇది కనుక నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే అభ్యర్థులుగా అసెంబ్లీ తరఫున పోటీ చేయాలని ప్రజాశాంతి పార్టీని ఇరవై ఐదు ఎంపీలుగా తెలంగాణలో పదిహేడు ఎంపీలుగా ప్రజాశాంతి పార్టీని పోటీ చేయాలని వారు సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ ఈరోజే కంప్లీట్ డిస్కౌంట్ పదివేలు మాత్రమే కడితే చాలు వాట్సాప్ గ్రూప్లో రెసమీ పెడితే అయితే ఐదు కోట్లు పది కోట్లు నన్ను అడుగుతున్నారు పార్టీ తరఫున ఇప్పుడే చెప్పాను కలెక్టర్ గారికి ఆర్ఓ గారికి నా తరపున లక్ష రూపాయలు ఎక్కడ ప్రపంచంలో ఆస్తి లేదు ఐదు లక్షల కోట్లు డొనేట్ చేశాను విదేశీ డబ్బు ఫారెన్ డబ్బు చారిటీ డబ్బు వాడకూడదు మీరు ఇరవై లక్షలో నలభై లక్షలు ఎమ్మెల్యేగా యాభై లక్షలు తొంభై ఐదు లక్షలుగా ఎంపీగా పోటీ చేస్తే గెలుపు గ్యారంటీ పదిలో ఐదు ఓట్లు ఆరు ఓట్లు ఉన్నాయని మీ అన్ని ఛానల్ సర్వే చూపించేసింది మీరు కూడా సర్వే చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు కావాలా చంద్రబాబు నాయుడు గారు కావాలా కేఏ గారు కావాలని వారి కుటుంబ సభ్యులు కూడా పాల్గారు వస్తే మంచిది ఈ వృద్ధులకి ఎందుకని చంద్రబాబు నాయుడు గారు భార్య జగన్మోహన్ రెడ్డి గారు అనేక కేసులు ఉన్నాయని వారి వారి నన్ను కోరుకుంటుంది ఈవెన్ అవినాష్ రెడ్డి కూడా పాలు గారు వస్తే మంచిదని మీరు అందరూ వింటున్నారు వారు స్టేట్మెంట్స్ ఒక బాబు మోను వారే కాదు కనుక పాలన్న రావాలి పాలన మారాలి విశాఖపట్నంలో ఉన్న ప్రతి నిరుద్యోగి ఉద్యోగం కావాలంటే కొండ గుర్తు కోర్టు వేసుకోండి థ్యాంక్ యూ వెరీ మచ్